శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం రైల్వే బిట్రగుంట. రైల్వే బిట్రగుంటలోని NFIR general secretary Shri M Raghavayya గారి ఆదేశాల మేర 12-7-2024 సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ జోనల్ స్థాయి నుంచి అన్ని డివిజనల్ స్థాయి బ్రాంచులలో కొత్త పెన్షన్ NPS రద్దు చేస్తూ పాత పెన్షన్ OPS పునరుద్ధరించాలని వివిధ బ్రాంచుల్లోని రైల్వే కార్మికులు నిరసన కార్యక్రమాలు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా రైల్వే బిట్రగుంట బ్రాంచ్ సంఘ్ అధ్యక్షులు గోవిందరాజులు ఆధ్వర్యంలో PWI కార్యాలయమందు రైల్వే కార్మికులచే నిరసనలు తెలిపారు.
OPS ను వెంటనే, OPS ను వెంటనే, south central railway employees సంఘ్ మరి రాఘవయ్య గారి నాయకత్వం, మరి రాఘవయ్య గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పై కార్యక్రమంలో railway Bitragunta సంఘ్ సభ్యులు మరియు అధ్యక్షులు గోవిందరాజులు, బ్రాంచ్ కార్యదర్శి రాజశేఖర్, vice chairman Pawan Kumar, సహాయక కార్యదర్శి సుధాకర్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు అన్ని బ్రాంచీల్లో, divisional head quarter, zonal head క్వార్టర్స్లో గేట్ మీటింగ్స్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్ అనేటువంటిది రద్దు చేయాలి అనేటువంటిది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకు రద్దు చేయాలి అనేటువంటిది కొంతమంది కార్మికులకు అనుమానం రావచ్చు. ఇప్పుడు నేటి కార్మికుల యొక్క స్థితిగతులు మనం ఆలోచిస్తే చాలీ చాలని జీతాలతో సమస్యలు. పేరు కూడా చెప్పండి. నా పేరు గోవిందరాజు, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ బిట్రగుంట branch chairman. గౌరవనీయులు శ్రీ మర్రి రాఘవయ్య గారు NFIR general secretary మరియు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ జనరల్ సెక్రటరీ వారి ఆదేశానుసారంగా యావత్ భారతదేశంలో అన్ని రైల్వేలో జోనల్ స్థాయి నుంచి బ్రాంచ్ స్థాయి వరకు ప్రతి దగ్గర కూడా ఈరోజు గేట్ మీటింగులు, నిరసన ప్రదర్శనలు జరిగాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేషనల్ పెన్షన్ సిస్టమ్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని పునరుద్ధరించాలనేటువంటిది మొదటి దీని యొక్క demand. We protest against old pension. ఈ ఓల్డ్ పెన్షన్ అనేటువంటిది చాలా అవసరము, ఎందుకంటే అది సోషల్ సెక్యూరిటీ కాబట్టి. నేషనల్ పెన్షన్ సిస్టమ్ అనేటువంటిది ఎంప్లాయీకి ఏ రకంగానూ మేలుకరం కాదు. అందువల్ల యావత్ భారతదేశంలో పనిచేస్తున్నటువంటి రైల్వే కార్మికులు కూడా ఈ యొక్క NPS సిస్టాన్ని మరి రద్దు చేయాలని కూడా ఏకకంఠంతో, ముక్త కంఠంతో మరి ఈరోజు నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ నిరసనలు ఎక్కడెక్కడ?
ఈ నిరసన ప్రదర్శనలు జోనల్ హెడ్ క్వార్టర్ నుంచి డివిజనల్ హెడ్ క్వార్టరు, మరి అన్ని బ్రాంచీల్లో, ప్రతి బ్రాంచీల్లో, విజయవాడ డివిజన్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచీలు కూడా ఈ నిరసన కార్యక్రమాలను చేపట్టి జయప్రదం కూడా చేయడం జరిగింది.